2 సంవత్సరాలు అందరు కష్టపడ్డారు. దీని మూడో సంవత్సరం సైడ్ చాలా గ్రాండ్ సక్సెస్గా వెళ్తున్నందుకు నా తరపు నుంచి అందరికీ ఆల్ the best చెప్తున్నా. ఇంకా చాలా స్పెషాలిటీ తెచ్చుకొని చాలా తక్కువ రేట్ తోటి చాలామంది పేద ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి అందరికీ కోరుతున్నాను.
Sir, madam. Good afternoon to one and all. Respected sir, madam, heartily congratulations for second anniversary Star Hospital. I would like to thank of your management and
Good afternoon to all. I wish you happy anniversary to Star Hospital and team, especially the doctors, Dr. Sudhir, Dr. Mabindu, and Hari. They're putting their all their efforts and making this to run successfully. And wish you all the best for future development. Thank you.
మాట్లాడుతూ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ సందర్భంగా కేక్ కటింగ్ భూసింగ్ నాయక్ గారు 2 నిమిషాలు మాట్లాడారు.
2 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు. మరి అనేక పరిస్థితులలో కూడా చాలామంది హైదరాబాద్ కానీ ఇంకా వేరే దగ్గర పోకుండా అందరు ఆపద్ బాంధవులు లెక్కలు అందరు తెలిసిన కాబట్టి తక్కువన మరి ఎక్కడ చూస్తారంటే స్టార్ అని చెప్పుకునే పరిస్థితుల్లో మా అందరిలో నాయకులలో కూడా ఉన్నది. మాకు కూడా అందరూ సుపరిచితంగా నాయకత్వంగా కూడా మేము చెప్తే తక్కువ ఖర్చులో మంచి ఆరోగ్యం చేసి అందరినీ కూడా ఆరోగ్యంగా ఇంటికి పంపిస్తున్నందుకు మరోసారి అందరికీ, డాక్టర్లకు, యాజమాన్యం కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. కానీ అనేక శస్త్రచికిత్సలు అనే అనేక అవకాశాలు కూడా ఇక్కడ ఫెసిలిటీ కూడా కల్పించి సంగారెడ్డికి ఆదర్శంగా కావాలని కోరుకుంటున్నాం సార్. అందరి చేయండి.
యజమాన్యానికి, అదేవిధంగా వైద్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి మా పరశురామ్ సార్ గారికి, అదేవిధంగా ఆనంద్ సార్
స్టార్ హాస్పిటల్ సీఈఓ మాట్లాడుతున్నాను. ఈ సందర్భంగా స్టార్ హాస్పిటల్ రెండవ వార్షికోత్సవం పూర్తి చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇందుకు స్టార్ హాస్పిటల్లో పూర్తిగా, అంటే అన్ని వేళల 24 గంటలు critical care and emergency treatment ఇస్తున్నారు. డాక్టర్ హాస్పిటల్లోనే అవైలబుల్లో ఉంటున్నారు. ఇందుకు మా డాక్టర్స్ టీంకి కానీ మా స్టాఫ్ అందరికీ కానీ నేను ఒక సమాచారం ఇవ్వబోతున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్తూ రెండో సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇందుకు ఇంకో విషయం ఏంటంటే, నేను ఇంతటి విజయాన్ని దగ్గరలో అందిపుచ్చుకున్నందుకు నా చుట్టూ ఉన్న అభిమానులందరికీ ధన్యవాదాలు. వాళ్ళకు నేను ఒక అర్జున బాణ, అర్జున ఆశ్రమం ఇస్తానని, నేను తప్పకుండా వాళ్ళకు అర్జున ఆశ్రమంతో కాపాడుకుంటానని ఈ మీడియా ముందు నేను కంపల్సరీ ప్రామిస్ చేస్తున్నాను. ఇందుకు స్టార్ హాస్పిటల్లో రెండవ సంవత్సరం పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలో ఎంటర్ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ధన్యవాదాలు.
ఆయన పూజారే చేసింది అనమాట. काय कोणी లైటింగ్ వస్తా. Happy happy hospital day. Madam, Gayatri madam madam. Star star అంటే స్టార్ ఎదిగిపోవాలి, స్టార్ లాగా అయిపోవాలి.
Congratulations, Star Hospital, for grand journey of
Staff ఉంటారు తమాషా మొత్తం.
Good, good. Madam, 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 one bit.